ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, ఆ బాబా దయ వల్ల మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. మనకి గురు పౌర్ణమి వస్తుంది కదా, ఆ గురు పౌర్ణమి రోజు మనం ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. మనకి 2025 జూలై 10వ తేదీన పౌర్ణమిగా జరుపుకుంటున్నాము. ఆషాఢ పౌర్ణమిని మనము గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారండి. ఈ పౌర్ణమి రోజున మనం గురువుగా భావించే వారిని పూజించడం వల్ల మనకి గురుబలం పెరిగి మన జీవితంలో ఆటంకాలన్నీ తొలగిపోయి ప్రతి దానిలోనూ విజయం సాధిస్తామండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని మనము గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారండి. ఈ 2025వ సంవత్సరం జూలై 10వ తేదీ గురువారం అయితే మనకి ఈ గురు పౌర్ణమి అయితే వచ్చింది. గురువారంతో కలిసి వచ్చిన ఈ గురు పౌర్ణమి చాలా విశేషమైనది. ఈ గురువారంతో కలిసి వచ్చిన గురు పౌర్ణమి రోజు మనం ఎవరినైతే గురువుగా భావిస్తామో దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, హయగ్రీవ స్వామి, మనం మన మనస్సులో ఎవరినైతే గురువుగా భావించి పూజిస్తామో వారినైతే ఈరోజు పూజించడం వల్ల చదువుల్లో ఆటంకాలు, ఉద్యోగాల్లో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఉన్నత స్థాయిలో ఉంటారు. చదువుకునే పిల్లలు కూడా ఈ రోజున వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళి ఏదో ఒక బహుమతి ప్రసాదం ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటారండి. తప్పకుండా ఈ రోజున మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో వారినైతే ఈరోజు తప్పకుండా పూజించి గురుబలాన్ని, గురువు అనుగ్రహానికి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాము. మనం ముందుగా గురు పౌర్ణమి రోజు ముందు రోజు కొమ్ము శనగలు అంటారు కదండి, ఎర్ర శనగలు, అవైతే తెచ్చుకొని నానబెట్టుకోవాలి. గురు పౌర్ణమి రోజు గురువు సాయిబాబా పటానికి కానివ్వండి, దత్తాత్రేయ స్వామి కానివ్వండి, దక్షిణామూర్తి స్వామికి కానివ్వండి, ఈ కొమ్ము శనగల మాల వేస్తే చాలా మంచిదండి. గురుబలం పెరుగుతుంది. మన జాతక దోషాల్లో ఉన్న గురుగ్రహ దోషాలన్నీ తొలగిపోయి గురువు అనుగ్రహంతో మనం ఉన్నత స్థాయిలో ఉంటాము. తప్పకుండా ఈరోజు కుదిరిన వాళ్ళందరూ కూడా ఇంట్లో కానివ్వండి, మీకు వీలైతే ఇంట్లో, లేదంటే దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి స్వామి ఏదైనా కానివ్వండి దేవాలయానికి వెళ్ళి గురువుని దర్శించుకొని వారి ఆశీర్వాదం తీసుకొని గుడిలో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి ఈ కొమ్ము శనగల మాలని గురువు ఫోటో కానివ్వండి, విగ్రహానికి కానివ్వండి సమర్పించండి. చాలా మంచిది. ఇంట్లో పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆ రోజు ఉదయాన్నే నిద్ర లేచేసి తలస్నానం చేసేసి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకోండి. దేవుడి మందిరంలో కానివ్వండి, విడిగా పీట ఏర్పాటు చేసుకొని కానివ్వండి ఈరోజు పూజనైతే చేసుకోవచ్చండి. విడిగా పీట ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు ముందుగా నిత్య దీపం పెట్టేసుకొని తర్వాత ప్రత్యేకంగా ఒక పీటనైతే ఏర్పాటు చేసుకోవాలి. శుభ్రంగా ఒక పీట మీద పసుపు కుంకాలతో అలంకరించుకొని ఒక పసుపు రంగు వస్త్రం కానివ్వండి, తెలుపు రంగు వస్త్రం కానివ్వండి పరిచి దాని మీద సాయిబాబా వారి చిత్రపటం మీ దగ్గర ఉంటే విగ్రహము అన్నీ ఏర్పాటు చేసుకొని ముందుగా పూజకి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలండి. ఈరోజు మనము సాయిబాబా వారి ముందు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేయటం వల్ల చాలా మంచిది. గురువారాలు కానివ్వండి, ఇలా గురు పౌర్ణమి రోజు కానివ్వండి, ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేయటం వల్ల మనకి గురుబలం పెరుగుతుంది, చాలా మంచిది. ఒక సాయిబాబా చిత్రపటం కానివ్వండి, దక్షిణామూర్తి స్వామి, మీకు ఏదైతే గురువుగా భావిస్తారో వారి ఫోటోని, విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసుకొని మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఇత్తడి ప్రమిదల్లో నువ్వుల నూనె కానివ్వండి, ఆవు నెయ్యి కానివ్వండి, కొబ్బరి నూనె కానివ్వండి, మీకు ఏది వీలైతే ఆ నూనెనైతే వడ్డించేసుకొని రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసుకొని దీపారాధన ఏకవత్తితో ఏకహారతితో దీపారాధన చేసి దీపానికి పూలు అక్షంతలు సమర్పించేసి ముందుగా అయితే గణపతి ప్రార్థన చేయాలండి. గణపతికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించేసి గణపతిని అయితే 3 సార్లు కదిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మీ దగ్గర గురువుకు సంబంధించిన పాదుకులు లేదా గురువుకు సంబంధించిన విగ్రహము, సాయిబాబా విగ్రహం కానివ్వండి, లేదా పాదాలు ఏవైనా కానివ్వండి, మీ దగ్గర అందుబాటులో ఉంటే తప్పకుండా ఈరోజు అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. నేనైతే ఈ పాదుకలు నేను మాకు దగ్గరలో ఉన్న బాబా టెంపుల్లో షిరిడి నుంచి తెచ్చి అమ్ముతుంటే తీసుకున్నానండి. ఇవైతే మేడి చెట్టుతో చేసిన పాదుకలు అన్నారు. ఇంకా బాబా టెంపుల్లో తీసుకున్నాను కాబట్టి ఇంకా బాబా పాదాల దగ్గర తీసుకొచ్చేసి నేనైతే పూజలో పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర కూడా ఇలాంటి పాదుకలు ఏవైనా ఉంటే తప్పకుండా ఈరోజు అభిషేకం చేసుకొని తప్పకుండా గురువు పాదాలకు నమస్కారం చేస్తున్నామనే భావంతో ఆ పాదుకలకైతే పూజ చేసుకోండి, చాలా మంచిది. మీ దగ్గర సాయిబాబా విగ్రహం కానివ్వండి, ఇలా పాదుకలు ఏదన్నా ఉంటే ఆ రోజు అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఆవు పాలు, విభూది నీళ్ళు, మంచినీళ్ళతో అభిషేకం చేసుకొని ఈరోజు పూజ చేసుకోవటం వల్ల గురుబలం అయితే మనకి పెరుగుతుందండి. మీ దగ్గర విగ్రహం కానివ్వండి, ఇలా పాదుకలు లేవు అనుకుంటే చిత్రపటానికే చూయించేసి పక్కన పెట్టుకోవచ్చు. మీ దగ్గర విగ్రహము కానివ్వండి, పాదుకలు కాని ఉన్నా తప్పకుండా ఇలా పూజ చేసుకోండి, చాలా మంచిది. ఈరోజు చదువుకునే పిల్లలు, మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు అందరూ కూడా ఈరోజు మీ వాళ్ళు చదువుకునే గురువు దగ్గరికి వెళ్ళి వారి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు వారి కాళ్ళకు నమస్కారం చేసి వారి ఆశీర్వాదం తీసుకోవటం వల్ల వాళ్ళు జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటారు. తప్పకుండా మీ పిల్లల చేత ఈ పని తప్పకుండా చేయించండి. గురువారంతో కలిసి వచ్చిన ఈ గురు పౌర్ణమి రోజు ఇంతవరకు మీరు కూడా గురు చరిత్ర కానివ్వండి, సాయి సచ్చరిత్ర కానివ్వండి చదవలేదు, ఇంకా చదవాలి, మొదలు పెట్టాలి అనుకుంటే ఇంతకు మించిన మంచి రోజు ఇంకా అయితే ఉండదండి. తప్పకుండా ఈరోజు గురు చరిత్ర కానివ్వండి, సాయి సచ్చరిత్ర కానివ్వండి, పుస్తకాలు ఇంటికి తీసుకొచ్చుకున్నా చాలా మంచిది. ఈరోజు పౌర్ణమి కదా, గురువారంతో కలిసి వచ్చిన పౌర్ణమి కాబట్టి ఈరోజు ఇంటికి తీసుకువచ్చుకొని ఈ సాయిబాబా పూజలో మనము ఆ గురు చరిత్ర పుస్తకము, సాయి సచ్చరిత్ర పుస్తకాలు ఈ గౌరీ పౌర్ణమి పూజలో ఉంచుకొని మనం మొదలు పెట్టామంటే చాలా మంచిదండి. సాయిబాబా సచ్చరిత్ర, గురు చరిత్ర పుస్తకాలు పారాయణ చేయటం వల్ల మన జీవితంలో ఎన్నో నేర్చుకుంటామండి. మనకి దగ్గరుండి ఒక గురువు ఎన్నైతే నేర్పిస్తాడో అలాంటి విషయాలు ఎన్నో ఈ పుస్తకాలు పారాయణం చేయటం వల్ల, ఈ గ్రంథాలు పారాయణ చేయటం వల్ల మనం ఎన్నో నేర్చుకుంటామండి. నేను ఈ సాయి సచ్చరిత్ర, గురు చరిత్ర పుస్తకాలు పారాయణ ఎన్నోసార్లు చేశాను.
చదువుతుంటే చదవాలనిపిస్తుంది, కానీ ఎన్నో ఆటంకాలు వస్తాయండి. కానీ వాటిని దాటుకుంటూ మనం మొదలు పెట్టామంటే మన జీవితంలో ఎన్నో మార్పులు చూస్తాము. తప్పకుండా ఈరోజు సాయి సచ్చరిత్ర పుస్తకం కానివ్వండి, గురు చరిత్ర పారాయణ గ్రంథం కానివ్వండి, ఏదైనా మీకు అందుబాటులో ఉంటే దగ్గరలోని సాయిబాబా టెంపుల్లో అమ్ముతూ ఉంటారండి. మనకి బుక్ వచ్చేసి 50 రూపీస్ 60 రూపీస్ అయితే ఉంటుంది. తప్పకుండా ఈరోజు తీసుకొచ్చుకొని పూజలో ఉంచుకొని ఈరోజు కనీసం రోజుకి ఒక్క అధ్యాయం అయినా చదవటం ప్రారంభించండి, చాలా మంచిది. ఈరోజు గురు చరిత్ర పారాయణ చేస్తే ఇంకా ఇలా ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు సాయిబాబా ఫోటోకి విగ్రహానికి ఇలా అభిషేకం చేసుకోండి. సాయిబాబా ఫోటోని విగ్రహం లేదు అనుకున్న వాళ్ళు ఫోటోకి చూపించేసి పక్కన ఉంచుకొని, విగ్రహం ఉన్నవాళ్ళు ఆవు పాలు లేదంటే విభూది నీళ్ళతోటి అభిషేకం చేసుకొని విగ్రహాన్ని అయితే శుభ్రపరచుకున్న తర్వాత ఇంకా ఆ పటానికి విగ్రహానికి కొమ్ము శనగల మాలను అయితే సమర్పించండి. మీ దగ్గర గురు పాదుకలు ఉంటే పాదుకలకు పూజ చేసుకోండి ఆ రోజు. ఈరోజు కొమ్ము శనగలు మనం ఎలాగో దండ కట్టుకోవడానికి నానబెట్టుకుంటాం కదండి, వాటితోటి ఈరోజు అష్టోత్తరం చేసుకోండి, సాయిబాబా అష్టోత్తరం చేసుకోండి, చాలా మంచిది. గురుపాదుకా స్తోత్రం చదువుకోండి. గురుపాదుకా స్తోత్రం చదువుకుంటూ సాయిబాబా అష్టోత్తరం చదువుకుంటూ కొమ్ము శనగలతోటి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే విభూతితో అష్టోత్తరము, కొమ్ము శనగలతోటి గురుచరిత్ర పారాయణ చేసుకుంటూ గురు పాదుకా స్తోత్రం చదువుకుంటూ ఈరోజు పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. గురుబలం ఉంటే మన జీవితంలో అన్నీ ఉన్నట్లే అంటారు. గురువు పాదాలు పట్టుకున్న వాళ్ళ జీవితాలు వ్యర్థం కావు అని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతానండి. మీకు వీలైతే మీకు దగ్గరలో ఉన్న బాబా టెంపుల్కి వెళ్ళి బాబాని దర్శనం చేసుకోండి. ఈరోజు మీకు వీలైతే మీకు కనుక అందుబాటులో ఉన్న గుడికి వెళ్ళి మీకు తగ్గ సేవ అయితే మీరు బాబా గుడిలో అయితే చేయండి. గురుసేవ చేసుకున్న జీవితం ధన్యమండి. ఇంకా మీకు దగ్గరలోని సాయిబాబా టెంపుల్ కానివ్వండి, దత్తాత్రేయ స్వామి టెంపుల్, మీకు ఏ గుడి అందుబాటులో ఉంటే ఆ గుడికి వెళ్ళి గురువుని దర్శనం చేసుకొని గురువు అనుగ్రహానికి అయితే పాత్రలు అవ్వండి. సాయిబాబా పూజకైతే ఎలాంటి నియమాలు ఉండవండి. ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో కూడా బాబా పూజనైతే చేయకూడదు. ఏదో ఒకటి తిని మనమైతే టిఫిన్ కానివ్వండి ఏదో ఒకటి తిన్న తర్వాత మాత్రమే బాబా పూజ చేయాలి. బాబాకి ఖాళీ కడుపుతో పూజ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఈరోజు బాబాకైతే కొమ్ము శనగలు ఉంటాయి కదండి, అవన్నీ నానబెట్టిన పచ్చివిగా అయినా నానబెట్టినవైనా ఉడికించినవైనా కానివ్వండి నైవేద్యం పెట్టేసేసి ఈరోజు గుడిలో కూడా ఈ కొమ్ము శనగలు నానబెట్టి ఉడికించి తీసుకెళ్ళి పంచితే చాలా మంచిదండి. ఎందుకంటే ఈరోజు ఈ సంవత్సరం మనకి గురు పౌర్ణమి గురువారంతో కలిసి వచ్చింది కదా, ఈ అవకాశాన్ని అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఈరోజు కొమ్ము శనగల మాల సమర్పించడం వల్ల, కొమ్ము శనగలు నానబెట్టి గుడిలో ప్రసాదంగా పంచడం వల్ల మన జీవితంలో బాబా అనుగ్రహము, గురుబలం పెరిగి మన జీవితంలోని ఆటంకాలన్నీ తొలగిపోతాయండి. చాలా మంచిది.
ఈరోజు తప్పకుండా బాబావారి చాలీసా, గురుపాదుకా స్తోత్రము, దక్షిణామూర్తి స్తోత్రము ఇవన్నీ కూడా చదువుకుంటూ తప్పకుండా ఇంట్లో పూజ చేసుకొని మీ పిల్లల్ని కూడా ఈ పూజలో కూర్చునేలాగా ఏర్పాటు చేసి ఆ బాబా కృపకు, ఆ గురువు కృపకు అందరూ పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనము గురువుకు నమస్కరించే విధానం అండి. కుడి చెయ్యి కుడి కాలుని, ఎడమ చెయ్యి ఎడమ పాదాన్ని తాకే విధంగా నేను చూపించాను కదండి. అలాగా మనకి ఇంటూ షేప్లో చేతులను అలా ఉంచి అలా గురువుకు నమస్కరించాలండి. గురువుకు నమస్కరించే విధానం అదనమాట. ఇలా రెండు చేతులు కూడా మనం ఇంటూ మార్కులో ఉంచేసి కుడి చేతిని కుడి పాదానికి, ఎడమ చేతిని ఎడమ పాదానికి తాకించి గురువుకు నమస్కారం చేసుకోవాలి. గురువుకు నమస్కారం చేసే పద్ధతి విధానం ఇదేనండి. తప్పకుండా మీరు ఈరోజు మీరు టెంపుల్కి వెళ్ళినా, మీ గురువును నమస్కరించడానికి వెళ్ళినా తప్పకుండా ఈ విధానాన్ని అయితే పాటించండి. మనం పూజ అంతా పూర్తయిన తర్వాత విభూది మంత్రం అని ఉంటుందండి సాయిబాబా వారిది. పరమం పవిత్రం బాబా విభూతిం, పరమం విచిత్రం లీలా విభూతిం, పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదాతం బాబా విభూతిం అని మంత్రం అయితే ఉంటుంది. ఈ మంత్రాన్ని చదువుకుంటూ బాబా విభూతిని నోట్లో వేసుకొని నుదుటిన దారం చేసుకోవడం వల్ల ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అందరికీ సిద్ధిస్తాయి. తప్పకుండా ఈ గురు పౌర్ణమి రోజున ఎవరినైతే గురువుగా భావిస్తారో వారి దేవాలయానికి వెళ్ళటము, గురువు దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవటం వల్ల మన జీవితంలో గురుబలం పెరిగి ఉన్నత స్థాయిలో ఉంటామండి. మీకు వీలైన వాళ్ళు తప్పకుండా ఈరోజు మీ దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి, గురు దేవాలయానికి వెళ్ళి మీకు వీలైనంత సేవలో పాల్గొనండి. చాలా మంచిది. గురువు సేవకు మించినది ఇంకొకటి లేదండి. ఈరోజు పూజ చేసుకోవటం కుదరదు మాకు, మేము చేసుకోలేకపోతున్నాము అనేవాళ్ళు నాకు తప్పకుండా కింద కామెంట్స్లో మీ పేర్లు చెప్పండి. మేము వారం నుంచి గురు సేవలోనే ఉన్నామండి. దేవాలయాన్ని శుభ్రం చేయటము, ఆ రోజంతా కూడా మేము బాబా దగ్గరగా ఉండి సేవ చేస్తూ ఉంటాము. మీరు పూజ చేసుకోలేము అనుకున్న వాళ్ళు తప్పకుండా నా కామెంట్స్లో మీ పేరు మెన్షన్ చేస్తే నేను ఆ రోజు తప్పకుండా నేను టెంపుల్ అయితే మీ పేరునైతే పూజ చేస్తాను, పూజ చేయిస్తాను పూజారి గారి చేత. తప్పకుండా కూడా నాతో కింద కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఆ రోజు మొత్తం కూడా వేకువజామున వెళ్ళేసి సాయంత్రం వరకు గురుసేవ చేసుకొని బాబా టెంపుల్లో సమయాన్ని అయితే గడిపేసి ఇంటికి వస్తామండి. మీకు కూడా కుదిరిన వాళ్ళు తప్పకుండా దేవాలయానికి వెళ్ళండి. లేదు కుదరదు అనుకున్న వాళ్ళు ఇంట్లో అయినా మీరు గురువుగా భావించే వారికి పూజ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.